Hello hi friends, welcome to my channel. ప్రస్తుతం వరల్డ్ కప్ క్రికెట్లో యార్కర్ల కింగ్ ఎవరంటే అందరూ టక్కును గుర్తొచ్చేది team India pace bowler Jasprit బుమ్రానే. రెప్పపాటులో తన యార్కర్లతో ప్రత్యర్థి బ్యాటర్ను బోల్తా కొట్టించడం బుమ్రా స్పెషాలిటీ. చాలామంది దిగ్గజ క్రికెటర్లు సైతం ఇప్పటి వరకు బుమ్రా యార్కర్లు వేసే బౌలర్ను చూడడానికే అత్యుత్సాహం పొందుతారు. కానీ దక్షిణాఫ్రికా ఫేమ్ గన్ డేల్ స్టెయిన్ దృష్టిలో బెస్ట్ యార్కర్ వేసే బౌలర్ బుమ్రా కాదంట. తాజాగా ఐస్లాండ్ cricket వరల్డ్ cricket హిస్టరీలో బెస్ట్ యార్కర్ చేసిన బౌలర్ ఎవరు అన్న ప్రశ్న ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇందుకు బదులుగా డెల్ స్టెయిన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో షాయిబ్ ఆర్కర్ వేసిన యార్కర్ తన బెస్ట్ అంటూ సమాధానమిచ్చాడు. అయితే స్టెయిన్ బుమ్రాను కానీ ఆసియన్ బౌలింగ్ దిగ్గజ బ్రెట్ లీ కానీ ఎంచుకోకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇక సెయింట్ విషయానికి వస్తే తన కెరియర్లో తొంభై మూడు టెస్టులు, నూట ఇరవై ఐదు వన్డేలు, నలభై ఏడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన ఈ సఫారీ పేస్ గన్ మూడు ఫార్మెట్లో కలిగి ఆరు వందల తొంభై తొమ్మిది వికెట్లు తీశాడు. దక్షిణాఫ్రికా తరపున టెస్ట్ క్రికెట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన రికార్డు ఇప్పటి వరకు సెయింట్ పేరిటే ఉంది. అంతేకాకుండా రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఏకంగా రెండు వందల అరవై మూడు వారాల పాటు టెస్టు ర్యాంకులో నెంబర్ వన్ బౌలర్గా స్టెయిన్ కొనసాగాడు. రెండు వేల ఎనిమిదిలో I C C test cricket of the ఇయర్గా ఈ సఫారీ దిగ్గజ నిలిచాడు. ఇదే విధంగా రెండు వేల పదమూడులో విజ్డన్ లింక్ cricket అవార్డు అందుకున్నాడు. ఇక రిటైర్మెంట్ తర్వాత కామెంటరీగా కొనసాగుతున్నాడు. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends, bye bye.